ఇప్పుడు చూసుకున్నట్టయితే నేను లోకేష్ మేస్త్రి తానకు కూర్చొని ఉన్నా. ఈరోజు పని అయితే ఏం చేస్తలేడు, ఎందుకంటే ఎలక్ట్రీషియన్ పని చేస్తుంది. ఆ ఎలక్ట్రీషియన్ పని నడుస్తుంది కదా, బయట చేసుకో అన్నా అంటే ఏమవుతుందంట, హోల్స్ కొట్టేటప్పుడు బయట ఇట్లా మళ్ళీ హోల్ పడుతుందంట. చారించి కూడా కదా మనం నాలుగు దిక్కు పెట్టింది, అట్లానే ఆపుకుండు పని. అంతేనా అన్న?
అంతేనా?
ఏమవుతుంది అన్న ఇప్పుడు?
ఇలా ఎందుకు ఆగినా తెస్తానా, పని చేస్తుండే. నిన్న మొన్న పని చేస్తే చాయ్ తాపిచ్చి ఇంటిలో. ఇలా వచ్చి పొగల నుంచి కూకున్నా చాయ్ తాపిలే, అందుకే అలిగినా నేను.
అట్లా కాదన్నా, ఈరోజు పాలు లేవన్నా, పాలు తెచ్చేటోళ్ళు లేకుండే,
ఏడికి పోయినా?
బయటికి పోయారంట పాలోళ్ళు.
పాలా పాలా?
పాలు తెచ్చేటోళ్ళు బయటికి పోయారు, అట్లా అని చాయ్ చేయలే. మీ విధంగా ఈరోజు చలి ఎక్కువ ఉంది, చాయ్ అసలు ఇప్పుడు ఎక్కువ పెట్టాలి, 4 పూటలు పెట్టినా సరిపోదు చాయ్.
చలి ఎక్కువ ఉంది
ఏమన్నా
అండ్ వేడవుతుంది కదా,
ఇప్పుడు చలి ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇట్లా బయటికి వచ్చినాం అనుకో, మంచు కొండలల్లా ఉండి మధ్యలో ఉంటాం కదా, అట్లా చలి పెడుతుంది మనకి. ఇంకా ఎన్ని ఎట్లుందంటే మనం కాశ్మీర్ పోతే ఉండగలుగుతామా?
ఉండలేం.
ఉండలేం కదా.
ఈడనే ఎంత అవుతుంది అంటే కాశ్మీర్లో ఎంత కావచ్చు. ఇక ఇట్లా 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 కావాలి.
ఒక గ్లాస్ నీళ్ళు తాగితే 4 గ్లాసులు వచ్చేస్తుంది. నిజమన్నా? నవ్వుతున్నావు ఈ చలికి రాదా?
నిజమన్నా వస్తుంది.
నువ్వు చెప్పినావు కదా.
లే అన్నా, నీళ్ళు తాగితే వస్తుంది, నీళ్ళు తాగకపోతే వస్తుంది. ఇప్పుడు చలికాలం కదా,
ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం తాగింది మొత్తం ఇప్పుడు వెళ్తుందంట.
అంటే ఎండాకాలంలో పోయేలా
నిన్న ఎండాకాలంలో చక్కగా రాదు కదా అన్న, మంట మంట వస్తుంది వచ్చా.
అదే మంట మంట రాదాడా, చెమటలు వెళ్ళిపోతుంది. ఇప్పుడు వస్తుంది చెమట ఎంత వస్తుంది అన్న?
చెమటలు వెళ్ళిపోతుందా? ఎండాకాలం మస్తు వస్తుంది, మొత్తం కంపు వాసన వస్తుంది. 2 సార్లు స్నానం చేసినా కానీ వస్తూనే ఉంటుంది.
మొత్తం కంపు వాసన వస్తుంది. మళ్ళీ పొగల స్నానం చేసుకొని పనికి వస్తా, మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకుంటా నేను ఎండాకాలంలో, ఎందుకంటే కంపు వాసన వస్తుంది అబ్బా, ఉండబుద్ధి కాదు.
మళ్ళీ ఏం తిన్నావు ఈరోజు?
ఎలా నాన్న జొన్న రొట్టె
జొన్న రొట్టెనా? బలమని తింటావా బొక్కలకి?
బలమని కాదన్న, బుర్ర పోతుందని తింటున్నాను.
బొర్ర పోతుంది అంట జొన్న రొట్టెలు తింటే. నాకు ఇట్లా బొర్ర ఉంది, ఇగోండి,
బుర్ర నువ్వు జొన్న రొట్టెలు తినవు కదా అన్న.
గుండె ఇరిగిపోయింది. నాకు జొన్న రొట్టెలు అంటే ఇష్టం లేదు.
అంటే గుండె ఎందుకు పోయిందంటే నీ కడుపు బిర్రగా అయింది, గుండె పోయింది.
బొర్ర టైట్గా అయ్యి టప్మని టప్మని ఇరిగిపోయి గుండె
లేడా ఇరికిపోయి అన్నారు, తెగింది అంటారు.
ఇరిగిపోయా అంటానా? నా భాష నాది, మీకు అర్థమైతే అర్థమైంది, నాకైతే తెలియదు, నా భాష ఇట్లానే ఉంటుంది.
అరే కాదన్న భాష అనేది. లే అన్న నీకు అర్థం చెప్పనీకి వస్తలేదు. తెగిపోయింది అంటాం. గుండె అనేది ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఇరిగిపోతే ఇరిగితే ఇరిగిపోయింది అంటాం, తెగిపోయింది అది.
నా దృష్టిలో ఇరిగిపోయిందని చెప్తానా?
లే అన్న తెగిపోయింది.
ఏ నాకు అట్లనే వచ్చానా?
అరే అట్లా ఇట్లా వస్తుంది అన్న,
మీకు అర్థమైతే అర్థమైంది అనుకోది, అర్థం కాకపోతే అర్థం కాలేదు, నా భాష అంతే.
అంతేనా?
అయితే హైలైట్ ఏంటంటే మేము ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అప్లోడ్ చేసినాం.
ఎవరు అన్న ఇది?
ఆ వీడియో చూసి మాకు ఒక పని వచ్చింది లోకేష్ అన్నకి, కూకట్పల్లి ప్రగతి నగర్ 200 గజాలు, అది వచ్చేసి G+3 అంట.
కూకట్పల్లి.
అయితే మాల్ మెటీరియల్తో సహా అంటారు. మన దాన అంత బడ్జెట్ ఉండదు, మళ్ళీ ఇంకా ముందు అయితే మనమే పెట్టుకోవాలి పైసలు, అది మన వల్ల వర్కౌట్ కాదని లొకేషన్ ఏం చేసిండు, వాళ్ళకి తెలిసిన ఇంకో అన్న ఉంటాడు అక్కడనే
సుబ్బారావు
కూకట్పల్లిలో, అక్కడ ఇచ్చేసిండు ఆయనకి. ఇక మనకేం తెలియదు ఇక. ఆ తర్వాత అంతా వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మనకు ఫస్ట్ మనకు వర్క్ వచ్చింది, మన వీడియో చూసి నచ్చింది, అన్న పని నచ్చి మెసేజ్ చేసిండు.
అని మన
మెసేజ్ చేసి అన్న ఇట్లా మేము ఇట్లా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం హైదరాబాద్లోనే అంటే నేను అడిగిన ఎక్కడన్నా అంటే ప్రగతి నగర్ కూకట్పల్లి అన్నాడు. ఆ తర్వాత ఎన్ని గజాలని అడగనికి పోతే ఆయననే 200 గజాలు పెట్టిండు. ఆ తర్వాత మళ్ళా తర్వాత G+3 అన్నాడు. ఓకే అన్న. ఆ తర్వాత నెంబర్ ఇచ్చిండు. నెంబర్ ఇక నేను లోకేష్ మేస్త్రికి ఇచ్చిన. లోకేష్ మేస్త్రి ఫోన్ మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత ఏమన్నాడంటే ఇక మాల్ మెటీరియల్ అయితే నా వల్ల కాదు, ఓన్లీ గోడలు అయితే చేస్తా అన్నాడు. గోడల వరకు అయితే చేస్తాను.
గోడల కాడికి ఇస్తానా, మాల్ మెటీరియల్తో మనకు అంత ఐడియా లేదు.
ఆ తర్వాత మాల్ మెటీరియల్తో అయితే కాదు మళ్ళీ ఆయనతో. ఇంకొకటి లాంగ్ జర్నీ ఉంటుంది, 1.5 అవర్ పోతుంది చంద్రాయణగుట్ట నుంచి కూకట్పల్లి పోనీకి, గంట గంట పోతుంది.
గంట సాయంత్రం రానికి 2 గంటలు, పొగలోని గంట.
ఇక అట్లా అని కొద్దిగా ఆలోచించిండు. ఆ తర్వాత అక్కడ పక్కనే ఉంటాడు ఆయన, ఇట్లా ఆయన బిల్డరే అంట ఆయన,
సుబ్బారావు ఆయన బిల్డర్, నెంబర్ 1 బిల్డర్.
అట్లా అని ఆయనకి ఇచ్చేసిండు లోకేష్ అన్న. ఇట్లా ఇట్లా వర్కులు వస్తూనే ఉంటాయి. ఇక లోకేష్ అన్న పని బాగా నచ్చింది. ఓ 10 రోజులు ఇట్లా అవుతలే వీడియోస్లల్లా, అప్పుడే అంత తొందరగా వర్క్ వచ్చిందన్న ఒకటి.
పని
నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆమా నాకు సంతోషం అనిపిస్తుంది అన్న.
మంచిగా అనిపిస్తుందా?
నేను పని నచ్చింది ఆయన కామెంట్ నంబర్ అడిగిండు.
అట్లా
అదే పని నచ్చకపోతే
అడగపోతుండే నిజంగా.
అడగకపోతుండే, ఏ ఫోన్ టైంపాస్ గురించి అని. మనం వర్క్ గురించి 100% తీసినాం కదా వీడియో, అందుకు నచ్చింది ఆయన కొరకు, అందుకు ఫోన్ చేసిండు. నేను
నచ్చింది నిజంగా అయితే నచ్చిందేమో, నచ్చితేనే ఎవరైనా ఏమన్నా అది కంప్లీట్ అయితే కానీ చెప్పలేనన్నా.
నీకు నచ్చలే? సరే అన్న మంచిది, కంప్లీట్ అయితేనే చెప్తా అంటున్నావు, ఇప్పుడు కంప్లీట్ కాలే చెప్పలేను అంట.
కంప్లీట్ కాలే అందుకే చెప్తలే. ఎందుకంటే పని అయితే చేస్తుండు, కింద మీద పడి చేస్తుండు. కానీ నేను చెప్తున్నా అన్న తొందరగా కావాలన్నా అంటే అంత లేట్ అవుతుంది పని.
లేట్ అవుతుంది అన్న, నువ్వు నీళ్ళు కొడతలే అన్న గోడలకు, అందుకే లేట్ అవుతుంది.
ఈయననే చెప్పిండు నీళ్ళు కొట్టకని, మళ్ళీ అంటుండు ఇప్పుడు నీళ్ళు కొడతలేవా అని చెప్తుండు.
నేను ఎప్పుడన్నా
నీళ్ళు కొట్టినా మొత్తం కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదా, బెడ్రూమ్ కాడ చెట్టు చెట్టు మొత్తం పచ్చగా అయింది, పచ్చగా అయింది.
చెత్తు చెత్తు చెత్తు
ఆడ వర్క్ చేయడానికి వస్తలే. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ చేస్తుండు, అది మొత్తం ఇప్పుడు దుమ్ము దుమ్ము ఎర్రగా అయిపోయింది అది.
అందుకే ఆటోలో కూకున్నా, ఎర్రగా అవుతుంది,
ఆటోలో ఆడ కూర్చుంటే మొత్తం నెత్తి మీద దుమ్ము, షర్టు మీద దుమ్ము ఎర్రగా అయిపోతుంది. ఏం చేయాలి ఇప్పుడు?
అందుకే ఆటోలో కూకున్నాం, సుఖం ఉంటుంది.
ఆటోలో అయితే కూర్చున్నాం అన్న, ఇప్పుడు మళ్ళీ సాఫ్ చేయాలంటే అది మొత్తం దుమ్ము దుమ్ము అంటుకోదు.
అంటుకుంటుంది అన్న, ఏం చేద్దాం, సాఫ్ చేయాలి.
ఏమో ఇక.
సాఫ్ చేసేటప్పుడు మళ్ళీ వీడియో తీద్దాం, నేనే చేస్తా సాపు.
సరే ఆయన ఒక్కడే చేస్తాడంట, నాకు వీడియో చేయమంటుండు, తీసి మీకు పెడతా చూసుకోండి వీడియో. బాగానే వర్క్ అయితే బాగానే చేస్తాడు, కానీ కొద్దిగా నేనేమంటున్నా అంటే అన్న కొద్దిగా తొందర చేయనా, తొందర చేయనా అంటే.
ఏమైనా మిషన్ అనుకుంటున్నా ఆడ తొందర తొందర
అన్న నువ్వు రోబో అన్నా?
రోబో అయితే ఎట్లా
చేయాలన్నా? చేయాలి, ఒక్క రోజులో పని చేయాలి. చంగ్ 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 ఇగట్లా కొట్టాలి, టక్ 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 కొట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
బండి అన్నాక తాళం పెట్టాలి, తాళం పెట్టినాక
పెట్రోల్ వేయాలి ఫస్ట్ బండి అన్నాక.
అరే లే లే ఆడ ఆల్రెడీ ఉంటుంది బండిలో పెట్రోల్ లేదు, గ్యాస్ వేయాలి.
బండి అన్నాక పెట్రోల్ వేయాలి ఫస్ట్. లే ఇది ఆటోలో వేయాలన్నా బండి అన్న ఏ బండి అన్నా తెలియదు కదా.
బైక్ ఆడా
అయ్యో అన్నకి నవ్వు వస్తుంది. నేనేమన్నా బండి అన్నాక తాళం ఉండాలి అన్నాడు.
బైక్
అయితే బండి అన్నాక ఫస్ట్ పెట్రోల్ ఉండాలన్న, కరెక్టా కాదా చెప్పు? అది గ్యాస్ చూపిస్తా.
లే అన్న, నేను గ్యాస్ వేపిస్తా ఆటోలో.
ఇది ఆటోలో గ్యాస్ ఉంటుంది, పెట్రోల్ ఇట్లా ఉంటుంది. అన్నకి పెట్రోల్ గురించి తెలియదు, ఎందుకంటే పాత ఆటో నడిపిండు అన్న.
తెలియదు, పాత ఆటో నడిపి.
పాత ఆటోలో ఆప్షన్ ఉంటుంది కానీ పెట్టించుకోరు. దీంట్లో పెట్రోల్ డైలీ నడపాలి. పెట్రోల్ మీద 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ నడపాలి. లేకపోతే ఆ హెడ్ కాడ మొత్తం బ్లాక్ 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 ఫాగ్ వచ్చేసి గడ్డలు కట్టి పోతుంది ఆడ. ఇది మన ఉంటుంది కదా పిట్టలు ర్యాబిట్లు ఉంటాయి కదా, ఆడ అట్లా గడ్డ కట్టిపోతుంది. పెట్రోల్ మీద కనిపిస్తే ఆ దుమ్ము మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. అట్లా పెట్రోల్ మీద నడపాలి, లేకపోతే మనం నడపం.
ఆ పెట్రోల్ మీద నడిపి స్టార్ట్ అవుతుందని బండి ఎట్లయితే వస్తుందన్న.
ఫోన్ మాట్లాడుతుండు, ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ చేస్తా వీడియో.